వైద్య వృత్తితో పాటు సామాజిక సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందానికి హృదయపూర్వక అభినందనలు. సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు జవ్వాజీ రాజమోహన్ రావు, మారేళ్ల స్వామి, today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలలో ప్రభుత్వ వైద్యులు తమ యొక్క వృత్తిని అంకితభావంతో నిర్వర్తించడమే కాకుండా సామాజిక సేవా కార్యక్రమంలో కూడా సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు జవ్వాజీ రామమోహన్ రావు, మారేళ్ల స్వామి తెలిపారు. మంగళవారం సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలలో జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం ఇరవై మూడవసారి దాతలు నరసరావుపేట పట్టణానికి చెందిన నేరెళ్ల విజయలక్ష్మి గారి కుమారుడు నేరెళ్ల నాగార్జున సందీప్ గారి జన్మదినం సందర్భంగా వీరి ఆర్థిక సహాయంతో నూట ఇరవై మంది నిరుపేద రోగులకు మరియు వారి సహాయకులకు భోజనం అందించారు. ఈ కార్యక్రమంలో సేవలు అందించిన వారు ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్లు doctor Appikatla Praveen, doctor Sujatha, doctor Anusha, doctor Aruna మరియు పెద్దలు కూరపాటి విజయశంకర్, దివ్యల శ్రీనివాసరావు, పోతుగంటి నరసింహారావు, గంజి వీరాస్వామి, సూరే రామకోటేశ్వరరావు, కొలిపాకుల సురేష్, అప్పాపురపు సూర్యకుమారి, నాళం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో అప్పాపురపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం ఇరవై మూడోసారి జరుగుతూ ఉంది. ఈరోజు కార్యక్రమానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నటువంటి నేరేళ్ల నాగార్జున సందీప్ అనే వ్యక్తి యొక్క జన్మదిన సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సాయంతో నూట ఇరవై మంది నిరుపేదలకి, ఇక్కడికి వచ్చేటటువంటి రోగులకి, వారి సహాయకులకి భోజనం ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. వీరి యొక్క ఆర్థిక సాయంతో ఇలాంటి దాతల దాతృత్వంతో నిరంతరం మరి ఈ డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం జరుగుతుందని తెలియజేయడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. దాదాపు రెండు మూడు నియోజకవర్గాల నుంచి సత్తెనపల్లి పట్టణంలో మరి ఇక్కడ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స నిమిత్తం అనేక విభాగాల్లో అవసరమైనటువంటి డాక్టర్ల కోసం వస్తూ ఉంటారు వైద్య చికిత్స కోసం. దాంట్లో భాగంగా వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది, బయటకు వెళ్ళడానికి కూడా అవసరం లేకుండా ఇక్కడే వాళ్ళందరికీ కూడా ఉచితంగా భోజనం అందియాలనే సంకల్పంతో ఈ డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణని జనసేన పార్టీ నాయకులు అప్పాపురం నరేంద్ర గారు ప్రారంభించారు. ఇది ఇరవై మూడోసారి. ఈనాటి కార్యక్రమంలో మరి సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు జవాజి రామ్మోహన్ రావు గారు, నేరేళ్ల స్వామి గారు, ఆర్ఎంపీ గారు, అదేవిధంగా డాక్టర్స్ బృందం కూడా ఇక్కడ మరి వాళ్ళు వృత్తిరీత్యా వైద్య సేవలు అందించడమే కాకుండా మా ప్రభుత్వ వైద్యశాలలో ఇక్కడికి వచ్చేటటువంటి రోగులకి వారి సహాయకులకి ఉచితంగా భోజనం అందించే దాంట్లో మేము కూడా సేవలు అందిస్తామని స్వయంగా వారి చేతుల మీద ఇక్కడ ఆ నిరుపేదలందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉన్నారు. మరి ఆ డాక్టర్స్ టీంకి, అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ గారు అయినటువంటి లక్ష్మణరావు గారికి, అదేవిధంగా ఇక్కడ సేవలు అందించడానికి ప్రతినిత్యం వస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత అన్నదాత.